సంగారెడ్డి పట్టణంలోని మెథడిస్ట్ చర్చిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పరంగా క్రిస్మస్ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సంబరాలలో ముఖ్య అతిథిగా TGIIC chairman Nirmala Jaggareddy పాల్గొని క్రిస్మస్ కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ coordinator doctor Madhu Vinay Raj, United Christian Forum Reuben Reddy, doctor Madhu, Sunil, Jayakumar, Abraham మరియు నియోజకవర్గ ఫాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సురేష్, రవికిరణ్ కుమార్, సదాశివపేట ఫాస్టర్స్ డేవిడ్ జయపాల్ కూమర్, ఏసురత్నం, రత్నాకర్ మాటి, 160 మంది ఫాస్టర్లు, సీడీసీ చైర్మన్ రాంరెడ్డి, MRO దేవదాస్, మెథడిస్ట్ చర్చి ఫాస్టర్లు తదితరులు పాల్గొన్నారు.
చేసినటువంటి పెద్దలకి మరియు మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లానే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించినటువంటి కమిటీ వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Thank you అయ్యా. చప్పట్లు కొడదాం గట్టిగా. చూస్తున్నాం. మరి కేక్ కటింగ్ కొరకు మన మధ్యలో ఉన్న కుమార్ పాస్టర్ గారు ప్రార్థన చేస్తారు. ఆయన కేక్ కటింగ్ చేస్తాం. కుమార్ పాస్టర్ గారు రండి త్వరగా. కేక్ కటింగ్ కొరకు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకున్నట్టయితే.
Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas. యేసే అరే యేసే జన్మ.
Advance happy Christmas. Happy Christmas. Merry Christmas. Thank you.
Thank you అక్క. మరి ఇప్పుడు అక్కకు మన మధ్యలోకి ఇచ్చేసిన అక్కకు మనం సన్మానిస్తాం దేవుని సన్నిధిలో. దేవుని వాక్యం అంటుంది, నన్ను ఘనపరచువారు నేను ఘనపరచేదను. కాబట్టి మనం ఘనపరుస్తాం దేవుని అక్క అన్నమాట. వస్తే పాస్టర్ అమ్మలు వస్తే త్వరగా, పాస్టర్ అమ్మలు త్వరగా రావాలి.
పాస్టర్లు
నడిపిస్తున్న ప్రభు యేసు గారు. మరి ఇలాంటి గొప్ప వ్యక్తి మనం చేసుకున్నామంటే మనం కూడా అదృష్టం. ఇలాంటి బర్త్డేలు ప్రభువా మీ బర్త్డేలు మేము జరుపుకోవాలంటే మమ్మల్ని మంచిగా ఉంచండి, మేము కూడా మరి ఆరోగ్యంగా ఉంటే ఇలాంటి బర్త్డేలు మేము చేస్తాం దేవుడా, మమ్మల్ని ఆశీస్సులు ఇవ్వమని అడగడం కూడా మనం ప్రతిసారి అడుగుతాం దేవుని. ముఖ్యంగా యేసు ప్రభు గారు చిందించిన రక్త బొట్టు ఎవరి కోసమో మరి పాస్టర్ గారు చెప్పినంత నాకేం తెలియదు, మీకు తెలిసినంత కూడా నాకు తెలియదు. కానీ ఆ రక్త బొట్టుతో మనందరినీ కూడా కాపాడడానికి ఆ రక్తం చిందించారని పెద్దలు చెప్తారు. కాబట్టి ఆ దేవుడు మన కోసం చేసినప్పుడు ప్రతి సంవత్సరం మనం ఏం చేస్తున్నాం? మరి దేవుడు ఆజ్ఞను మనం నిజంగా మనము అది చేస్తున్నామా లేదా, దేవుని ఆజ్ఞను మనం అనుసరిస్తున్నామా లేదా అనేది ప్రతి సంవత్సరం కూడా మనం ప్రశ్నించుకోవాల్సిన విషయం ఉంది. ఎందుకంటే చెప్తారు మానవ సేవనే మాధవ సేవనే మానవ సేవ, కరెక్ట్ చెప్పలేదు అనుకుంటా, మానవ సేవనే మాధవ సేవ అని చెప్పడం. మరి అది ముఖ్యంగా మనం దేవుడు ఎక్కడున్నా మనకు కనపడడు, మన మాట వింటుంటాడేమో కానీ మనకు కనపడదు. కాబట్టి మన ముందున్న మానవులకు కష్టం వస్తే దాంట్లో మనం కూడా పాలు పంచుకొని సాటి వ్యక్తిగా సహాయం చేస్తే అది చాలు అని మరి యేసుక్రీస్తు గారు అంటారు. అదందరం కూడా మనమందరం కూడా ఆ సూక్తిని ఇంకా ముందు యువతరాన్ని కూడా ఇస్తూ మన దేశ రక్షణకు మనమందరం కాపాడుతూ ఉండాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Thank you అక్క, thank you. మంచి.